Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి మన స్పెషల్ పచ్చి కొబ్బరి అలాగే బియ్య పిండితో పూరీలు. చేసే ప్రతి పూరి పొంగాలన్నా టేస్టీగా రావాలన్నా ఇలా మేం చేసినట్టు చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు గోధుమ పిండితో మైదా పిండితో పూరీలు చేయడం చూసి ఉంటారు, కానీ ఇలా బియ్య పిండితో వెరైటీగా మేము చేస్తున్నాము. ఈ పూరీలు తినేటప్పుడు అక్కడక్కడ కొబ్బరి తగులుతూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. వీటిని ఇలా ఒట్టివి తిన్నా సూపర్గా ఉంటాయండి, లేదా ఏ కర్రీలోకైనా సూపర్ కాంబినేషన్. రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఓసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఎంజాయ్ చేస్తారు. ఈ రెసిపీకి ముందుగా మిక్సీ జార్లో ఒక కప్పు ఇలా బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసిన పచ్చి కొబ్బరి ముక్కలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచాలి. తర్వాత మిక్సింగ్ బౌల్లో రెండు కప్పుల బియ్యం పిండిని జల్లించుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, గ్రైండ్ చేసిన కొబ్బరి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా ప్రెస్ చేస్తూ ఈ కొబ్బరి పేస్ట్ మొత్తం పిండికి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొన్ని వాటర్ వేసి బాగా చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఈ పిండిని బాగా ఇలా వేళ్ళతో ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే పూరీలు పర్ఫెక్ట్గా పొంగి టేస్టీగా వస్తాయి. ఇలా బాగా ముద్దలా కలిపాక మూత పెట్టి ఒక పది నిమిషాలు నాననివ్వాలి. పది నిమిషాల తర్వాత నానిన పిండి ముద్దని తీసుకొని మళ్ళీ ఓసారి ఇలా బాగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. వీటిలో ఒక పిండి ఉండని తీసుకొని ఈ విధంగా చపాతీలా రోల్ చేసుకోవాలి. ఇది బియ్యం పిండి కనుక ఈ రోల్ చేసుకునే ప్రాసెస్ చాలా స్మూత్గా చేసుకోవాలండి, లేదు అంటే పూరీలు పర్ఫెక్ట్గా రావు. చూడండి, ఇలా రోల్ చేసుకొని రౌండ్ షేప్లో ఉన్న ఒక కట్టర్ కానీ బౌల్ కానీ తీసుకొని పూరీ షీట్స్ కట్ చేసుకోవాలి. ఇలా ఈ సైజ్ మందంలో రోల్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే చూపించిన విధంగా పూరీ షీట్స్ని తయారు చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి బాగా మరుగుతున్నప్పుడు తయారు చేసిన పూరీ షీట్స్ని ఒక్కోటిగా వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా గరిటెతో నూనెని ఎగదోస్తూ పూరీని ప్రెస్ చేస్తూ డీప్ ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా పొంగుతాయి. చూడండి, భలే పొంగాయి కదండి. పొంగాక మరోవైపుకు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కలర్లోకి వచ్చేంత వరకు రెండు వైపులా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే తయారు చేసిన పూరీలు అన్నిటినీ డీప్ ఫ్రై చేసి సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. మేమైతే ఈ పూరీకి మునక్కాయ పులుసు కాంబినేషన్లో సర్వ్ చేసాము. ఈ పూరీకి ఈ కర్రీ భలే ఉంటుందండి.
ఇంకా చెప్పాలంటే ఈ పూరీలు ఇలా ఒట్టివి తిన్నా ఆ పచ్చి కొబ్బరి పంటికి తగులుతూ సూపర్ టేస్టీగా ఉంటాయి. లేదంటే పప్పు, సాంబార్, ఆలూ కర్రీ, టమోటా కర్రీ, వంకాయ కర్రీ వగైరా ఎక్సెట్రా ఇలా ఎందులోకైనా భలే ఉంటాయండి. ఓసారి ట్రై చేసి చూస్తే మీకే తెలుస్తుంది. చూడండి, పూరి ఎంత క్రిస్పీగా భలే వచ్చింది కదా. కొబ్బరి తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదని ఇలా వెరైటీ రెసిపీ చేశాము. మరి మీరు కూడా ఈ టేస్టీ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము.
ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.